పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి. కాలేజీలకు జాయిన్ చేద్దామంటే
శ్రీ చైతన్య నారాయణ.
అక్కడ చాలా ఫీజులు అడిగినారు. చాలా ఫీజులు అడిగితే సరే అని ఒప్పుకున్నాము. ఒప్పుకొని ఏమన్నా కాలేజీలకు అంటే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఇవ్వండి, మీ స్కూల్కు ర్యాంక్ తెస్తాడు మా వాడు అంటే అట్లా కుదరదు, ర్యాంక్ తీసుకురని ఏమన్నా చదవని మేము అట్లా అందరికీ ఒకటే ఉంటుంది, మీకు ఫీ- ఫీజులో తక్కువ ఉండదు, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఇవ్వమన్నాడు. అప్పుడు బయటకు వచ్చాను, డాడీ బయటికి రాయ్యా, నువ్వు ఏ కాలేజీలో జాయిన్ చేస్తావో జాయిన్ చేయి, నేను చదువుతా, నేను రెడీగా ఉన్నానని చెప్పి నీ ఇష్టం వచ్చిన కాలేజీలో జాయిన్ చేయి, ఏ చిన్న కాలేజీ అయినా సరే అన్నాడు. అప్పుడు నాకు చాలా దుఃఖం వచ్చింది. తీసుకొచ్చి సంగారెడ్డిలో జాయిన్ చేస్తే ఆ కాలేజీలో టాప్ టాప్ ఫైవ్లో వచ్చినాడు. మామూలుగా హై స్కూళ్ళలోనేమో టాప్ త్రీ ఉంటుండే, ఆ త్రీ ర్యాంక్ తగ్గకుండే వన్ టూ వాళ్ళు మారుతుండ్రు కానీ నా టాప్ త్రీ నుంచే మారకుండా టాప్ త్రీ అంటే అది మాత్రం ఒకడే. అట్లా చదువుకుంటూ వచ్చినాడు. ఆ ఇంటర్మీడియట్లో మాత్రం ఆ ఒక మాటని మామూలు కాలేజీలో జాయిన్ చేస్తే ఆ కాలేజీలో మంచి ర్యాంక్ వచ్చి ఆ మంచి ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ తీసుకొచ్చి రా రావటం వల్ల ఆ యొక్క ఉస్మానియాలో జాయిన్ చేయడం జరిగింది. నా నా ఉద్దేశం ఏమిటి, తలంపు ఏంటిదంటే ఇంజనీరింగ్ కాలేజీలు చాలా ఉన్నాయి, కోర్సులు చాలా ఉన్నాయి, కానీ మంచి యూనివర్సిటీలో జాయిన్ చేసి మంచి కోర్సులో జాయిన్ చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది, భవిష్యత్తు బాగుంటుంది అన్న ఉద్దేశంలో ఉస్మానియా యూనివర్సిటీలో మా ర్యాంక్ వచ్చేసరికల్లా ప్రైవేట్లలో ఉన్నాయి, కానీ ఉస్మానియాకి వచ్చేసరికల్లా ఈ ఒకటే ఒక సీటు మిగిలింది. ఒకే ఒక సీటు, అన్ని ఫుల్లప్ అయిపోయినాయి, అన్ని బ్రాంచ్లలో ఫుల్లప్ అయినది. మేము ముందే తలంపు చేసుకొని పోయినా అన్నాడు. ఈ కోర్సు కూడా ఎన్నుకోవటం ఉద్దేశం ఏంటిదంటే బయోమెడికల్, ఇందులో మెకానికల్ ఉంది, ఎలక్ట్రికల్ ఉంది, మెడికల్ ఉంది, మూడు కోర్సుల combination, mechanical, electrical plus electronic, biomedical. Biomedical ఏంటిదంటే ఈ మెడికల్ రిలేటెడ్ ఎక్విప్మెంట్, ఈ మెడికల్ ప్రాబ్లమ్స్ అన్నీ పెరుగుతూనే ఉంటాయి దినదినం, తగ్గాయి మనిషికి తగ్గవు. కాబట్టి కోర్సుకు చాలా డిమాండ్ ఉంటుంది అన్న ఉద్దేశంతో ఆ మెడికల్ కాలేజీలో జాయిన్ చేయడం జరిగింది. బాగానే కష్టపడ్డాడు, ఆ ర్యాగింగ్కి కూడా ఓర్పుకున్నాడు, అన్నీ బాగా కష్టపడి చదువుకొని ఇంతవరకు దేవుడి సాయం చేస్తూ వచ్చినాడు. అయితే పై కోర్సులు కూడా చదవమన్నాను. ఎంటెక్ చేయమంటే ఎంటెక్ చేయను డాడీ, నేను ఇక్కడ ప్రొఫెసర్ బాగలేడు, ఫెయిల్ చేస్తాడు, ప్రతి ఒక్కరిని ఫెయిల్ చేస్తాడు అన్నాడు. అది చేస్తే చేసి ఎన్నిసార్లు చేస్తాడు, ఒకసారి ఒకసారి ఒక సబ్జెక్ట్లో చేస్తాడేమో, నెక్స్ట్ మళ్ళీ రాసుకొని పాస్ అవుతావు అంటే లేదు లేదు చేయను. పోనీ బయటకన్నా వెళ్ళమంటే నేను బయటకు కూడా వెళ్ళను, ఇక్కడ ఉద్యోగం చేసుకుంటానని చెప్పి అంతకే మనకు ఉద్యోగంలో జాయిన్ చేయడం జరిగింది. అయితే పెళ్లి విషయంలో కూడా ఏమన్నా ఏమనుకున్నాడంటే ఆయన తలంపు, నాకు సేవకులే చూసి చేయాలి, మీరు చేయకండి, మీరు ఆగండి అంటే, సేవకులు ఎవరు చేయరు బేటా, నువ్వేం సేవకుడు కావు కదా, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళకే ఉంటాయి, నిన్నే నీ పెళ్లి కొరకు నీకెవరు చూస్తారు, నీకెవరు చూడరు అని చెప్పి నీ అంతలో నీకు తెలవాలని చెప్పి సరే అని చెప్పి వదిలేసినాడు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చూసినాడు. అప్పుడు పెళ్లి కావాలని ఉద్దేశం వచ్చినా తనంతట తాను తెలిసిపోయినది, ఎవరు చూడరు నాకు, మామ డాడీ వాళ్ళే చూడవలసిన పరిస్థితి అనేది వచ్చి సరే మీరు మీరు చూడండి అంటే సలహాదారు, మా యొక్క ఫ్రెండ్ సలహా ద్వారా చూడటము నచ్చటము అన్నీ అనుకూలంగా అయినాయి కాబట్టి ఆ పెళ్లి కూడా జరిగిపోయినది. ఆమె ఆమె కూడా ఇష్టపడినారు. ఆమెకు ముందే చెప్పినాం చూసినప్పుడే, ఒకవేళ కుదిరి పెళ్ళి అయితే నువ్వు ఢిల్లీ వెళ్ళవలసి వస్తుంది, అక్కడ తెలుగు రాదు, హిందీ మాట్లాడాలి, నీకెవరు తెలిసిన వాళ్ళు ఉండరు, దగ్గర వాళ్ళు ఉండరు అంటే నేను అన్నిటికీ తట్టుకుంటాను, నాకు ఇష్టం అని చెప్పి ఒప్పుకొని రావటం జరిగింది. కాబట్టి ఆ విధంగా దేవుడు సాయం చేస్తూ వచ్చి ఇంతవరకు ఒక ఇంటివానిగా చేసినందుకు దేవునికి చాలా వందనాలు. ఆయన కూడా ఇంకా ఆయనను కూడా ఇంకా బలపరచాలని చెప్పి మనం కూడా అప్పుడప్పుడు మన ప్రార్థనలలో జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి యొక్క సాక్ష్యాన్ని దీవించును గాక.